Hi friends, welcome to my channel Heshvitha's World. నేనైతే ఈరోజు egg dosa చేశానండి. ఎగ్ దోశకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఫస్ట్ అయితే నేను దోశ పిండి చేసుకున్నానండి. దోశ పిండి అయితే నేను ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే 3 ఎగ్స్ కూడా గిన్నెలోకి బీట్ చేసి రెడీగా ఉంచేసుకున్నాను. దీంట్లోకి ఆనియన్ వచ్చేసి సన్నగా కట్ చేసుకోండి. ఆనియన్ కూడా వేసేసుకొని దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. పచ్చిమిర్చి అయితే నేను వేయట్లేదండి, దోశకి పంటికి తగులుతుంది కదా, కారం తగులుతుందని చెప్పి నేను పచ్చిమిర్చి వేసుకోలేదు. 1 స్పూన్ వరకు కారం వేసేసుకొని, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని, అలాగే హాఫ్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకొని మంచిగా బీట్ చేసేసుకోవాలండి. ఇది బీట్ చేసేసుకొని మనమైతే రెడీగా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పెనం పెట్టేసుకోవాలండి. పెనం మంచిగా హీట్ అయ్యాక మంట వచ్చేసి హైలోనే పెట్టుకోండి. హైలో పెట్టేసుకొని ఈ విధంగా దోశ వేసేసుకోండి. దోశ వేసేసుకున్న తర్వాత సైడ్స్లో అయితే కొంచెం ఆయిల్ వేయాలండి. సైడ్స్లో ఆయిల్ వేసిన తర్వాత ఇది 2 సెకండ్స్ అవ్వగానే ఇంకా పైనుంచి అయితే నేను దోశ ఇందాక రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ కూడా బీట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసానండి. వేసేసుకొని ఇలా మంచిగా దోశ అంతా ఇలా స్ప్రెడ్ చేయండి. ఎగ్ అంతా ఇలా వేసేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం నేను క్యారెట్ కూడా వేసుకున్నానండి. క్యారెట్ తురిమి వేసుకోండి. క్యారెట్ తురిమి వేసుకొని మీకు ఏమైనా ఎక్స్ట్రా మసాలా కావాలి అనుకుంటే ఏదైనా గరం మసాలా యాడ్ చేసుకుంటే మనకు టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. పైనుంచి ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకొని మెల్లిగా సైడ్స్లో నుంచి కార్నర్స్ ఇలా సైడ్స్ చేసుకుంటూ మెల్లిగా అయితే తిప్పేసుకోవాలండి. egg dosa కాబట్టి నేను 2 సైడ్స్ కాలుస్తున్నానండి. స్మెల్ ఉంటుంది కదా, ఎగ్ స్మెల్, అందుకని రెండు వైపులా కూడా ఇలా కొంచెం ఇలా ఆయిల్ వేసేసుకొని మెల్లిగా నిదానంగా కాల్చుకోవాలండి. మెల్లిగా 2 సైడ్స్ ఇలా తిప్పుతూ కాలుస్తామంటే మనకు egg dosa అయితే రెడీ అయిపోతుందండి. ఈ విధంగా అయితే egg dosa రెడీ అయింది. నేనైతే వేరే గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. ఈ ఎగ్ దోశకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. చట్నీ లేకపోయినా కూడా egg dosa ఊరికి అలా తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి నా egg dosa, అందరికీ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మీకోసం తీసుకువస్తాను. దోశలు ఎన్నో వెరైటీస్ ఉంటాయి కదా, మీకోసం మరిన్ని వెరైటీస్ తీసుకువస్తాను. Thanks for watching. Please like, share and